హలో అండి, నేను మీ బెజవాడ బుల్లమ్మ. దసరా ఇంకా 4 రోజులున్న మా వినాయక చవితి అయితే అవ్వలేదండి. ఒకటికి 3 బొమ్మలు ఉండేసరికి పూజలు, ప్రసాదాలు, పిచ్చి డ్యాన్సులు, రంగులు, నిమజ్జనాలు, ఊరేగింపులు, నిమజ్జనాలు, లడ్డు వేలం పాటలు, అమ్మా అన్నీ అయ్యేసరికి ఇప్పుడైందనమాట. ప్రశాంతంగా నాన్ వెజ్ తిందాం, అలాగే అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి నాన్ వెజ్ కూడా అందరం కలిసి చేసుకుందాం అని నిమజ్జనాలు అన్నీ అయిపోయినాయి కదా అని నీసు భోజనాలు అయితే పెట్టేసుకున్నాం. అందరం కలిసి నాన్ వెజ్ అయితే చికెన్ తెచ్చేసుకున్నాము. సో ఈలోపు మా తమ్ముడు అయితే కలర్ఫుల్గా పెరుగు చట్నీ చేసేసాడనమాట. చేసి ఫ్రిడ్జ్లో పడేశారు. ఈలోపు ఈ రోజు ఇక్కడ మనం అందరికీ సత్యబాబు కోడి పలావ్ తెలిసి ఉంటుంది. ఈసారి మాత్రం మన మదన్ బాబు గారి కోడి పలావ్ అనమాట. ఇవాళ లేడీస్ అందరం రెస్ట్ తీసుకున్నాం. సో జెంట్స్ అంతా కుకింగ్ చేస్తున్నారు. సూపర్ కదా. పూజలు ప్రసాదాలు లేడీస్ చేసాం, నాన్ వెజ్ భోజనాలు జెంట్స్ చేస్తున్నారు. ఇలానే ఉండాలండి. సో మా మదన్ గారి వంట ఏంటో చూద్దామా అంటే రెసిపీస్ అంతా నాకు అంత క్లారిటీగా గుర్తులేదు, బట్ నాకు తెలిసినంత మీకు కూడా షేర్ చేస్తాను అండ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే రైస్ వేశారు. చాలా లైట్గా ఉంది మసాలా కూడా, సేమ్ మన సత్యబాబు గారిలానే అఫ్కోర్స్ ఇంచుమించు ఈక్వల్గా ఉందనే చెప్పుకోవచ్చు.
ఏం చేయాలండి?
మదన్ గారు అంత బాగున్నారు.
ఉడకాలండి.
సారీ, మదన్ బాబు గారు. మదన్ గారు వెరీ హాట్. ఇక్కడ మా ఇద్దరి మధ్య డిస్కషన్ నడుస్తుంది. ఎక్కడైతే వాయిస్ అయితే మ్యూట్లో పెట్టలేదు.
ఉడకాలా అండి? ఉడకాలా అండి?
సో యా, ఎగ్జాక్ట్గా ఇదే.
చెప్పండి. ఇప్పుడు.
మగవాళ్ళు చూసారా ముచ్చట్లు చెప్పుకుంటూ మరీ నాన్ వెజ్ వండుతున్నారు. సో ఆయనకి కావాల్సినవన్నీ మా నాగమణి గారు ఆవిడ అందిస్తున్నారు అనమాట. మసాలాలు అవి నేను పడుతున్నాను. కర్రీకి కావాల్సిన మసాలా నేనే పట్టాను. కొబ్బరి, గసగసాలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఇవేవో వేసారండి బాబా, టమాటాలు అవన్నీ కలిపి మిక్సీ పట్టించారు పేస్ట్ కోసం. ఆ పేస్ట్ ఇంకా నా దగ్గరే ఉంది, నేను మిక్సీ పడుతున్నాను ఈ టైంకి. మళ్ళీ ఈయన కర్రీ కోసం విడిగా అందులో కూడా అన్నీ వేశారు, కనిపిస్తూనే ఉన్నాయి కదా, ఉల్లి, పచ్చిమిర్చి, టమాటా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. సో దాని వరకు మాత్రం ముందు మగ్గబెట్టేస్తున్నారు. ఆ తర్వాత ఈలోపు పొద్దున్నే ఆంటీ ముందుగానే ఎందుకన్నా మంచిది చేసుకుందామని ఆంటీ ప్రీ ప్లానెడ్గా గోంగూర చేశారు. పూల పెక్కేసి భలే ఉంది గోంగూర. ఈలోపు చికెన్ వేసేసారు. అయ్యయ్యో మీకు మసాలా చూపించడం మర్చిపోయాను. ఈసారి మదన్ గారితో మాట్లాడి మరి ఆ వీడియో తీసుకొని నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. చెప్పానుగా మన మదన్ బాబు గారి కోడి పులావ్ అయితే వేడి వేడిగా సర్వ్ చేయడానికి అయితే తీసేస్తున్నాను. సీరియస్లీ చాలా బాగున్నారు మదన్ గారు. మదన్ గారు thank you so much, మాకందరికీ ఇంత మంచి టేస్టీ అండ్ స్పైసీ, స్పైసీ లేదు బట్ నాకు స్పైసీ ఇష్టం, సో టేస్టీ ఫుడ్ పెట్టారు. పిల్లలందరూ చక్కగా తిన్నారనమాట. కారం ఉంది అది ఇది కాకుండా ప్రశాంతంగా భోజనం చేశారు. అయిపోయిందండి. ఇప్పుడు ఈ భోజనాలతో ఈ సంవత్సరం వినాయక చవితి అయితే మాకు అయినట్టే అని అనుకుంటున్నాము. కానీ బాగుంది. ఇన్ని రోజులు ఒకటే ఫస్ట్ ఫెస్టివల్ ఇన్ని రోజులు చేసుకోవడం. సో ముందు పిల్లలందరికీ పెట్టేసి, అండ్ వెజ్ కూడా ఉన్నారు మార్వాడీస్ అట్లాగా. సో వాళ్ళకి కూడా పన్నీర్ కర్రీ వండామన్నమాట. మనకి చికెన్, వాళ్ళకేమో పన్నీర్ కర్రీ. సో అటు సైడ్ వెజ్, ఇటు సైడ్ నాన్ వెజ్ కూర్చోబెట్టేసి ఫుడ్ పెట్టేసాం. మా బుడదెల్లి లోపు చెయ్యి కోసుకుంది, ఏదో ఏదో గీసుకొని వచ్చింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తినిపిస్తున్నారు. ఎంతైనా బాబు కూతుర్ల ప్రేమ వేరు కదండి. అంతే. మా బుడ్డోడు చూసాడా ఫ్రెండ్స్తో కలిసి అన్నం తింటున్నాడు. సో ఇప్పటితో మా వినాయక చవితి ఇంకా కంప్లీట్ అయింది.